దీని మీద ఒక లైక్ కామెంట్ షేర్ చేయండి ఎందుకంటే జగన్ జగన్మోహన్ రెడ్డి కొట్టేస్తున్న రిపోర్ట్ల నుంచి మన ఛానల్ బతికి బట్టకట్టాలంటే మీరు చేయాల్సింది ఖచ్చితంగా సపోర్ట్ చేయాల్సిందే మా అమ్మ ఏదో చెప్తుందండి మా విజయమ్మ మీ బిడ్డల భవిష్యత్తు జగన్ బాబు జగన్ బాబు చేతిలో పెట్టండి ఉజ్వలంగా మీ బిడ్డల భవిష్యత్తు ఉంటుందని కూడా మీకు మాట ఇస్తున్నారని కూడా చెప్పారు ఫ్యూ మూమెంట్స్ లాంటి అక్కర్లేదు కానీ పాప మా అప్పుడు చెప్పింది ఆ మాట మీ బిడ్డల భవిష్యత్తు ఆయన చేతిలో పెట్టండి మీకు జిల్ జిల్ జగా జగా చూపిస్తాడు అన్నది అలాగే మనతో పాటు ఆవిడ కూడా ఏం చేసిందంటే ఆవిడ బిడ్డ శరమల భవిష్యత్తు కూడా ఆయన చేతిలో పెట్టింది మొత్తం మఠాష్ షరిములకు ఇవ్వాల్సిన పది రూపాయలు కూడా ఇవ్వకుండా మొత్తం బయటికి ఎంటేసి రోడ్లు పట్టుకు తిరిగేలా చేసాడు చెప్పిన తల్లికే దిక్కు లేదు ఆవిడ బిడ్డకే దిక్కు లేదు ఇక మన బిడ్డలను అతను ఏం చూస్తాడనేది అనేది కనీసం బుర్ర ఒక అరచెంచా బుర్రను ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది అరచెంచా కూడా లేకపోతే మనం ఏం చెప్పలేము గురించి మన ఆయన కాపాడతాడా బయట కుదిలేసినవిడు మన బిడ్డల భవిష్యత్తు కాపాడుతాడు మరి ఆవిడ అప్పుడు చెప్పింది ఇప్పుడు చెప్పట్లేదు అది కూడా ఆవిడ కూడా అప్డేట్ అయిపోయింది అండి నలభై ఆరు లక్షల కోట్ల బడ్జెట్ అయితే మన అమరావతి రైన్ జోన్ కంట ఎంత కేటాయించారో తెలుసా అండి ఈరోజు పేపర్లు వచ్చింది వెయ్యి రూపాయలు ఇచ్చారట అంటే మనకు ఇరవై ఇంకొక ఆరు మంది రాజ్యసభ ఎంపీలు ఉన్నారు ముప్పై ఒక్క మంది ఎంపీలు ఉంటే ముప్పై మూడు రూపాయలు రూపాయలు బడ్జెట్ నలభై ఆరు లక్షల కోట్ల బడ్జెట్ కేంద్రంలో మనోడు ఇరవై ఐదు ఇరవై ఐదు నాకు ఇస్తే మొత్తం దులిపెత్తానన్నాడు అక్కడ ఢిల్లీకి వెళ్ళి మామూలుగా ఇంకా నేను భూమి అయితే అన్నాను రెండు అడుగులు పైన నడుస్తున్నాడు ప్రత్యేక హోదా ఎలా రాదు పోలవరం ఎలా రాదు రైల్వే జోన్ ఎలా రాదు స్టీల్ ప్లాంట్ ఎలా అమ్ముతారు మొత్తం నేను చూస్తాను అన్నట్టు ఇరవై ఐదు అడిగితే ముప్పై ఒకటి ఇచ్చారు మనవాళ్ళు మనవాళ్ళు ఎర్రోళ్ళం కదండి ఎవడన్నా ఒకటి ప్రకల్పాలు పలికితే అసలు గత చరిత్ర రేటి అసలు భవిష్యత్తు రేటి ఏం పట్టించుకో ఏ అలాగే ఇస్తాం అందులో నేను ఒక ఏ వేసి ఇస్తే ముప్పై ఒక్క మంది ఎంపీలతో వెయ్యి రూపాయలు తెచ్చాడు బడ్జెట్ వెయ్య ఆ వెయ్యి రూపాయలు ఆవిడ అంటుంది ఒకడికి ముప్పై రూపాయలు పడ్డదట ఒక ఎంపీ ముప్పై రూపాయలు బడ్జెట్ తెచ్చాడు మన రాష్ట్రానికి సిగ్గుచేటు కదా ఇది మనకి అక్కడ ఉన్న మిగతా రాష్ట్రాల వాళ్ళందరూ మనల్ని చూసి ఇచ్చు అని ఉమ్మేరా ఏటరీళ్ళు ఎలా దేరారు రేట్రీళ్ళు ఇదేం మనుషులు రెళ్ళు అసలు వీళ్ళు మనుషులైనా మనిషి గుట్కే పుట్టారు అసలు ఆంధ్ర వాళ్ళు ఇవి ఇక్కడికి వచ్చి ఎంపీలు ఎలా చేస్తున్నారు అంటే వీళ్ళు ఎన్నుకున్న వాళ్ళు వాళ్ళు అంతా ఎర్రిపప్పులో అనుకోరా కానీ ఇదంతా అన్న కేసుల నుంచి బయట తప్పించుకోవడానికి వాళ్ళు ఏది ఇస్తే అది పది రూపాయలు ఇస్తే పది రూపాయలు పట్టుకుని వచ్చేస్తాడే పావలు ఇస్తే పావలు పట్టుకొని వచ్చేదండి ఏమంటే మాకు ఎక్కువ మంది జనం ఉన్నారండి లోటు బడ్జెట్లో ఉన్నామండి మాకు అర్జెంటుగా ఈ ప్రత్యేక హోదా పోలవరము మరోటి మరోటి ఇచ్చి మమ్మల్ని ఆదుకోండి లేకపోతే చేసేదాకా మేము నిరసన చేస్తాం అనే దమ్ముందా జగన్ రెడ్డికి అనే దమ్ముందా ఎవరి దగ్గర ప్రతాపాలు చూపిస్తారు మీరు నాకు అర్థం కాదు ఎవరి దగ్గర ఇస్తారు ఎలివేషన్లో ఇది ప్రతిపక్షాల మీద అధికారం లేకుండా ఉన్నామని మా మీద ఎలివేషన్లా చూపించాల్సింది మీరు ఎక్కడ కాదు ఢిల్లీలో చూపించాలా ఢిల్లీలో చూపిస్తే కోచ్ ఎదురులో పెడతారని ఇక్కడికి వచ్చి ఎలివేషన్లా కనీసం సిగ్గు లేదురా బాబు వెయ్యి రూపాయలు బస్టెట్ తెస్తారు మీ ఎవరు బాబు మా చంద్రబాబు నాయుడు గారు లేకపోతే మా లోకేష్ గారు మా పవన్ కళ్యాణ్ గారు అంటే అవరేరా వాళ్ళు అంటారు వాళ్ళు అలాగే అంటారు వాళ్ళు వాళ్ళు విమర్శించేస్తారు మమ్మల్ని అని చెప్పొచ్చు మీ అన్న తోడబుట్టిన సెల్లి బాబు సెల్లి చిన్నప్పటి నుంచి కలిసి పెరిగిన సెల్లి చెప్తుంది ఎరా బుద్ధి ఉందా లేదరా అన్నం తిన్నారడ్డి అది అదరా ముప్పై మంది ఉండి ఒకటి ముప్పై ప్రభావితం ఎత్తారని అడుగుతుంది ఆవిడ చెప్పండి సమాధానం ఆవిడకి చెప్పండి రా ఏట్రా మీ వాళ్ళు ఏటి ఈ రాష్ట్రానికి ఏంటి ఉపయోగం సిగ్గు సరే లేకుండా అయినా ఇంకా వైసీపీ వైసీపీ